Welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనము ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం. మనము గత వీడియోలో చెప్పాము, ఈడు రావణ్ గాడు ప్రశ్నగాడు కేవలము ఒక పార్టీకి సంబంధించి ఒక మతానికి సంబంధించి మాత్రమే ఇటు మాట్లాడతాడు అనడానికి మీకు ఇంకొక ఆధారం కూడా చూపిస్తాను. సో ఈ వీడియో అనేది మీరు చాలా కేర్ఫుల్గా చివరి వరకు చూడండి, ఓకేనా? ఈడు ఒక కుంభమేళలో, అంటే మీకు అందరూ తెలుసు, మన కుంభమేళ నూట ఇరవై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా, అందులో జరిగినటువంటి తొక్కిసలాటలో కొంతమంది చనిపోయారు. దాని గురించి ఈడు ఎవడు, ఈ బ్రోకర్ గాడు వైసీపీ పార్టీకి వేసే పప్పి బిస్కెట్లు ఎగిరి ఎగిరి అందుకొని తినే ఈ క్యాలీఫ్లవర్ పక్క బ్రోకర్ గాడు ఎవడైతే ఉన్నాడో, అంటే ఇప్పుడు వీడి చరిత్ర, వీడు పాత ఆఫీస్లో పనిచేసేటప్పుడు వీడికి ఉన్నటువంటి కొంతమంది కొలీగ్స్, వీడి ఈ అంటే అవన్నీ నాకు కొంతమంది నా టచ్లో ఉన్నారు, నాకు కొన్ని విషయాలు చెప్పారు వీడు ఏంటనేది. కానీ అవన్నీ నేను ఇక్కడ ఎందుకు చెప్పట్లేదంటే అది వాడి పర్సనల్ విషయము, వాడి పాస్ట్, లేకపోతే అది ఇక్కడ మనం తీయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి నాకు అనిపించింది. మనం వాడు మాట్లాడుతుంటే మాట్లాడుతున్న సబ్జెక్ట్కి మాత్రం మనం ఆన్సర్ ఇవ్వాలి, అదే ప్రొఫెషనల్, ఓకేనా? కానీ పాస్టర్ల విషయంలో తీయాలి, ఎందుకంటే నేను శుద్ధపూసనయ్యాను. ఇప్పుడు మనము తాగి చచ్చిపోయారా అని చెప్పి పాస్టర్ అని చెప్పేసి మనం ప్రవీణ్ పాఠాలని మనం ఎందుకు అంటామంటే, నేను బైబిల్ పట్టుకున్నాక తాగుడు మానేసి అని చెప్పేసి వీడు శుద్ధ పూస కబుర్లు చెప్తున్నాడు కాబట్టి మనం ఆ పాయింట్ వచ్చేసినాం. సో దానికి దీనికి డిఫరెన్స్ ఉంది, ఓకేనా? సరే, వీడు పర్సనల్ కావచ్చు, పాస్ట్ కావచ్చు, అది నాకు సంబంధం లేదు. సమయ సందర్భాలు వచ్చి వాళ్ళే వచ్చి మేము చెప్తామంటే అది వేరే విషయం, అది పక్కన పెడదాం. కానీ వీడు మాట్లాడుతున్నటువంటి వీడియోలలో అంశాల అంశాల మీద కౌంటర్ ఇవ్వడం మన బాధ్యత. వీడు కుంభమేళాలో జరిగినటువంటి తొక్కిసలాటలో కొంతమంది చనిపోయినప్పుడు అక్కడ హిందూ ధర్మం కదా, కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు ఎవరు? ముస్లిమ్స్ వెళ్తారా, క్రిస్టియన్స్ వెళ్తారా? వెళ్తారు, హిందువులు వెళ్తారు. వీడికి కడుపు మంట స్టార్ట్ అయింది. కుంభమేళ అంటే కోట్లాది మంది వెళ్తున్నారా బాబు, ఇంక ఏంది ఇంతమంది ఈ దేశంలో హిందువులు ఉన్నారా అని చెప్పేసి వీడి కడుపు మంట స్టార్ట్ అయ్యి, ఇంకా అక్కడ అధికారంలో ఉందేంటి, యోగి ప్రభుత్వం కదా, బీజేపీ ప్రభుత్వం కదా, ఛాన్స్ ఛాన్స్ వచ్చింది, అరే బీజేపీ ప్రభుత్వం. సో ఇది అక్కడ కుంభమేళలో జరిగినటువంటి తొక్కిసలాటలో మనం ఏ విధంగా బీజేపీ ప్రభుత్వానికి ఆపాదించి ఆ ప్రభుత్వాన్ని తొక్కాలి అనే అంశంలో ఈ పప్పి బిస్కెట్లకు ఎగిరి ఎగిరి అందుకొని తినే ఈ బ్రోకర్ గాడు ఏం వాగాడో ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
బొచ్చు మీరు ఒక ఈవెంట్ చేయలేకపోతున్నారు. మీరేంట్రా కాపాడే ధర్మాన్ని? మీరేంటి కాపాడే ధర్మాన్ని? ఒక ఈవెంట్ చేయలేకపోతున్నారు. ఒక మతపరమైన ఒక గ్రూప్ అందరూ కలిసి ఏర్పాటు చేసుకుని ఒక ఏర్పాట్లు చేసి ప్రభుత్వ పరంగా ఒక ఈవెంట్ చేయలేకపోతున్నారు. మీరు ధర్మాన్ని కాపాడతారా? మీరు ప్రభుత్వం ఎట్లా నడపాలో తెలవకపోతే చేత కాదు మాకని చెప్పని వదిలేయండి. ముప్పై మందికి పైగా మనుషులు చనిపోతే ఒక్కడు మాట్లాడ్డు, ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా దీని మీద ఒక కథనం చేయదు. ఆ ముఖ్యమంత్రిని ప్రశ్నించే దమ్ము లేదు ఎవరికి, భారతీయ జనతా పార్టీని అడిగే ధైర్యం లేదు ఎవరికి.
అదే అమ్మా ఓరి నాయనో, ఏం ఫైర్ రా బాబు, బాలకృష్ణ ఫైర్ లాగా fire bill fire fire chance వచ్చేసింది. ఇంక మనము అక్కడున్న బీజేపీ అక్కడ ప్రశ్నించాడు, అక్కడ ఉన్నటువంటి యోగిని ఒక్క మాట అడగరు. ఒక మతపరమైనటువంటి కోట్లాది మంది అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళు స్నానాలు ఏదో చేసుకుంటూ అక్కడ పరమ పవిత్రంగా భావించి అక్కడ ఏదో దైవ దర్శనం చేసుకుంటూ ఉంటే తొక్కిసరిలో చనిపోతే ఇది ఒక ఈవెంట్. ఈ ఈవెంట్లో అంటే అక్కడ కుంభమేళలో జరిగినటువంటి దీనికి ప్రభుత్వం మీదకి నెట్టేశాడు, యోగి మీదకి నెట్టేశాడు. ఎందుకు? అక్కడ అధికారంలో ఉంది బీజేపీ కాబట్టి. ఓకేనా? అంటే కొన్ని వేలాది మంది ఒక సందర్భంలో కలిసి జనాలు తొక్కిసలాట జరిగితే ఆ తొక్కిసలాటలు ఎవరైనా చనిపోతే అది ప్రభుత్వం మీదికి. సరే, ఇక్కడ పుష్ప టూ సినిమాలో కూడా అక్కడ థియేటర్, సుదర్శన్ థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతి అని ఒక ఆవిడ చనిపోయింది. ఇద్దరు ముగ్గురుకు గాయాలయ్యి హాస్పిటల్లో నెల రెండు నెలల పాటు ఉన్నారు కదా. మరి ఇక్కడ ఈ కాంగ్రెస్ వైఫల్యమా? ఇప్పుడు కాంగ్రెస్ వైఫల్యమా? మరి దీని గురించి కూడా వీడు మాట్లాడాలి కదా. ఇక్కడ మాట్లాడు ఎందుకు? ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి వీడికి పప్పి బిస్కెట్లు ఎగిరి పడుతున్నారు కాబట్టి ఈ బ్రోకర్ గాడికి. మా వీడు మళ్ళీ ఓయమ్మ దీనికి ఫైర్ ఫైర్. ఒరే నాయన, ఒరే నువ్వు నువ్వు అనుకుంటున్న పెద్ద బిల్డప్, మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ సార్. ఇది ఈ పక్కన పెడదాం, ఇన్సూరెన్స్ సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు మొన్న విజయ్ గారు కరూరులో ఒక ప్రాంతంలో ఒక మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ తొక్కిసలాట జరిగింది. అక్కడ తొక్కిసలాట జరిగి అక్కడ జరిగినటువంటి ఆ వివాదం మీద ఈడు పప్పి బిస్కెట్లు ఎగిరిగిరి అందుకొని క్యాచ్ చేసి పట్టుకునే కుక్క బ్రోకర్ గాడు ఏం మాట్లాడుతున్నాడో ఈ ప్రశ్న రావణ్ గాడు ఈ వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
ఇక ప్రజల యొక్క బాధ్యత, మనం ఒక ర్యాలీకి వెళ్ళినప్పుడు మనం చిన్న చిన్న లైన్స్ లోకి మనం మనం నెట్టివేయబడతాం, బ్యారికేడ్లు వేస్తారు, మనల్ని ముందు కదలనీరు, మనం అందరం గుంపులు గుంపులుగా అక్కడ నిలబడతాం. అంటే ఆ ప్రెషర్ లో తొక్కిసలాట జరిగితే చచ్చిపోయే సిచ్యువేషన్ మనమే క్రియేట్ చేస్తాం. క్రౌడ్ డిసిప్లిన్ అనేది వీక్నెస్ కాదు, that is a survival. అది మనం నేర్చుకునేదాకా the best system మన దగ్గర ఉన్నా ఇలాంటి మారణహోమాలు జరుగుతూ ఉంటాయి. కరూరులో జరిగిన ఉదంతం కేవలం చరిత్రలో జరిగిన ఒక తొక్కిసలాట కింద మనం గుర్తుపెట్టుకోకూడదు. It must become a point where we are saying enough is enough, ఇంకా చాలు.
అదే చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు కొట్టండి. Hat sir, salute sir, sir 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 salute sir. Sir ప్రశ్న రావణ్ గారు ఇంత అద్భుతమైనటువంటి మాట చెప్పారు, ఎప్పుడైనా నాకు మీరు కనిపిస్తే ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వండి సార్, నేను నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను సార్.
పోరంబోకున్న కొడకవరా బ్రోకర్గా. ఇప్పుడు ఇదే విధంగా తొక్కిసలాట కరూరులో ఒక పార్టీకి సంబంధించినటువంటి విజయ్ కుమార్ గారిని చూడడానికి వస్తే అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో వీడు ఏం మాట్లాడుతున్నాడు? వీడు ఎవడు బ్రోకర్ గాడు, ఎవడు పప్పి బిస్కెట్లు ఎగిరిగిరి క్యాచ్ తీసుకున్నటువంటి ఈడు. అది జనాలందరూ వచ్చినప్పుడు అక్కడ ఒక క్యూ పద్ధతి పాటించాలి, మనం ముందుకు వెళ్ళనివ్వరు. ఆ తొక్కిసలాట అనేది మనం కరెక్ట్గా ఉండాల్సిందే కానీ అది మనము వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి నెట్టేయకూడదు అని చెప్పేసి వీడు మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ జరిగింది ఎందుకు వీడు పార్టీ మీదకి కానీ వీడికి నెట్టేయట్లేదు, అక్కడ ఉంది స్టాలిన్ ప్రభుత్వం కదా. పోనీ ఇప్పుడు ఈ విజయ్ కుమార్ గారే ఉన్నారు అనుకో, ఇప్పుడు హీరో విజయ్ గారు, ఇప్పుడు ఈయన బీజేపీ పార్టీలో నేను కలవను, జీవితంలో ఎప్పుడు బీజేపీ సిద్ధాంతాలు నేను ఫాలో అవ్వనని చెప్పి స్ట్రాంగ్గా చెప్పాడు కదా, వీడికి ఛాన్స్ వచ్చేసింది. అంటే అక్కడేంది హిందూ ధర్మానికి సంబంధించింది, అక్కడ అధికారంలో ఉంది బీజేపీ పార్టీ. ఇక తమిళనాడులో జరిగినటువంటి ఈ కరూరులో ఈ సంఘటన గురించి మాట్లాడడానికి అక్కడ అధికారంలో ఉంది స్టాలిన్ ప్రభుత్వం, అంటే క్రిస్టియన్ ప్రభుత్వం. తర్వాత ఆయన విజయ్ గారు బీజేపీ పార్టీలో కలవడు కాబట్టి అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో చనిపోవడానికి గల కారణము ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో ప్రభుత్వానికి సంబంధం ఉంది, ఎందుకు? ఇక్కడ బీజేపీ ప్రభుత్వం కాబట్టి, అక్కడ స్టాలిన్ ప్రభుత్వం కాబట్టి. ఇప్పుడు ఆ బీజేపీ పార్టీని వ్యతిరేకిస్తేనే కదా వీడికి పప్పి బిస్కెట్ ఎగిరి పడేది. అక్కడ ఉన్నటువంటి ఆ యోగి ప్రభుత్వానికి ఏదైనా అంటేనే కదా ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్టీ నుంచి వీడికి పప్పు బిస్కెట్లు ఎగిరి పడేది. ఇక్కడ మన తెలంగాణలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఎక్కడైనా కానీ ఇప్పుడు ఇదే ఈడు, అరే నువ్వు నిజం చెప్పురా, ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వీడి క్వశ్చన్ చేయండి, వీడి కింద కామెంట్లోకి వెళ్ళి వీడు ప్రభుత్వాన్ని, వీడు డిప్యూటీ సీఎంని పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చేట్టు మాట్లాడతారు. వీడు రోజు పొద్దున లేచినప్పటి నుంచి సరే మాట్లాడటం మాట్లాడు, ఓజీ సినిమాలో ఆడియో ఫంక్షన్ నువ్వు ఎందుకు పోయినవరా? వీడు కుక్క కన్నా హీనంగా ఆడెవరు పట్టించుకోలే. ఆడికెళ్ళి పవన్ కళ్యాణ్ కలుద్దామని అనుకున్నారు, లేదా పవన్ కళ్యాణ్ తోటి ఏదో మాట్లాడదామని చెప్పేసి ఏదో ఒక ప్లానింగ్ అక్కడ వేసిండు. నువ్వు ఓజీ సినిమా ఇక్కడ హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నువ్వు పోలేదా, పోయినావా పోలేదా నిజం చెప్తా. నిన్న అక్కడ కొంతమంది చూశారు, నిన్న అక్కడ అడిగారు, కుక్క కంటే హీనంగా ఒక పెళ్లిలో కుక్కలు వస్తే హే పో ఆడ ఆడ మిగిలిపోయినటువంటి ఇస్త్రాకులు వెళ్ళి తినుపు అని చెప్పేసి కుక్కని ఎంత హీనంగా చేసి తన్ని తరిమి కొడతారో, వీడు ఓజీ సినిమా ఎల్బీ స్టేడియం దగ్గరికి వెళ్ళి వీడికి కూడా అదే పరిస్థితి అయింది. చెప్పుకుంటే సిగ్గుచేటు కదా, అక్కడ ఏదైనా ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో పెడదామనుకుంటే సిగ్గుచేటు కదా. అరే అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ దగ్గర కూడా మనం వెళ్ళకుండా పవన్ కళ్యాణ్ కలిసి ఏదైనా ప్లానింగ్ చేసి నువ్వు అసలు ఓజీ సినిమా ఆడియో ఫంక్షన్ నువ్వు వెళ్ళా వెళ్ళలేదా చెప్పరా? కుక్క కంటే హీనంగా చూసారా చూడలేదా? ఈడు వీళ్ళ టీం కలిసి పవన్ కళ్యాణ్ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని పవన్ కళ్యాణ్ కాసేపు మాట్లాడదామని చెప్పేసి ఇది వెళ్ళిండు. వెళ్ళేసరికి వీడు అక్కడ అపాయింట్మెంట్ దొరకల, చాలా దారుణంగా హీనంగా చూసిండు. పక్కన పెట్టు సార్, అది పక్కన పెట్టరు. ఇంతకుముందు నువ్వు సరే ఈ టాపిక్ ఆ టాపిక్ పక్కన పెట్టేసు, హరిహర వీరమల్లు సినిమా గురించి నువ్వు ఎట్లా మాట్లాడినావురా?
నవ్వుకుంటూ జెండు బామ్మ అంటూ. మరి ఓజీ సినిమాకు నువ్వు ఎందుకు మాట్లాడలేదు చెప్పరా? ఏ హీరోకైనా ఫ్యాన్స్ ఉంటారు, కానీ పర్టికులర్గా పవన్ కళ్యాణ్కి భక్తులు ఉంటారు రా జఫా. ఈ ఓజీ సినిమా మానే చూసి వీడికి వణుకు పుట్టింది, వీడికి అరికాల నుంచి చివరికి పుట్టింది వీడికి. ఇది జనమేంటి, ఒక సినిమాను పవన్ కళ్యాణ్కు ఇంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏంటి, తగ్గిపోయింది అనుకున్నాడు వీడు. ఇది ఏమనుకున్నాడు అంటే హరిహర వీరమల్లు సినిమాతోటి కానీ లేకపోతే ఆయన పొలిటికల్ రావడం అనే అంశం ఇప్పుడు ఏ విధంగా అయితే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీకి వచ్చి ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా యాంటీ ఫ్యాన్స్ అయిపోయి ఫ్యాన్స్ ఫాలోయింగ్ తగ్గిపోయి చిరంజీవి అంటేనే ఇప్పుడు ఒకప్పుడు అంత ఫాలోయింగ్ లేదు కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే తగ్గిపోతాడని చెప్పేసి వీడు కలలు అన్నాడు. వీడు కలలు కానీ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రోజు వైసీపీ నుంచి వచ్చే పప్పు బిస్కెట్లు ఎగిరి క్యాచ్ చేసుకొని పట్టుకొని పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాడు. ఇదే గతంలో పవన్ కళ్యాణ్ గారికి ఏ ఎన్ని పిల్లలు అయితే నీకెందుకు అని చెప్పేసి జగన్ క్వశ్చన్ చేసిండు అప్పుడు. ఎందుకు అప్పుడు పప్పు బిస్కెట్లు పడ్డ పళ్ళప్పుడు అప్పుడు పప్పు బిస్కెట్లు రాలే, అప్పుడేమో అట్లా క్వశ్చన్ చేసిండు. ఇప్పుడు పప్పు బిస్కెట్లు వస్తున్నాయి కదా, ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ గురించి ఇట్లా మాట్లాడుతున్నాడు. ఇది వీరి స్టింగ్, ఇది వీరి యొక్క స్టాండ్. ఓకేనా? సరే, ఏదైనా చేసుకొని వీడు వీడి యొక్క ఆవేశము మనం ఏదో మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి ఏంట్రా బాబు మీరు కాలేజీ లోపలికి మీరు మీరు ఎందుకు వస్తున్నారు అంటే వస్తాం మాదేంది అని చెప్పేసి అదొక డేరు, ఓయమ్మ అదొక మళ్ళీ పెద్ద అందరూ హ్యాట్సాప్ కొట్టాలి, ఎవరే బాబు ఏంది ఇట్ట చేసిన అని చెప్పేసి ఎవరొకరు అడుగుతారు. అడిగినందుకు వీడు ఏదో రెండు మాటలు పడి అడుగుతూ నువ్వు నన్ను అడుగు, మా టీంని ఎందుకు అడుగుతున్నావు అని చెప్పేసి ఏదో క్వశ్చన్ చేసిండు. కాలేజీకి వెళ్ళి లోపలికి వెళ్ళిండు. దానికోసమే వీడు అది పెద్దగా ఒకరికి పదిసార్లు పెట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి మళ్ళీ నడుచుకుంటూ వచ్చి ఇట్లా కండువ వేసుకొని ప్రశ్న నా పోచులో బిల్డప్. సరే నువ్వు చెయ్యి, ఇప్పుడు మాకు సమాజంలో మాకు కావాల్సింది కామెడీ. సో ఫైనల్గా ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే వీడు ఏదో పెద్ద వీడంతా వీడు వీడు ఊహించుకున్నట్టుగా బయట ఏమి సమాజం లేదు, అంత జనాలు అంత పిచ్చోళ్ళైతే కాదు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఇంకా నేను వీటికి సరైన కౌంటర్ ఇవ్వాల్సినటువంటి వీడియోస్ ఏమంటే నాకు షేర్ చేయండి. అది మొత్తం పూర్తిగా నేను పరిశీలించి నేను స్టడీ చేసి నా స్టైల్లో నేను కౌంటర్ ఇస్తాను. ఓకేనా? Thank you so much అండి. ఈ ప్రజెంట్ ఈ వీడియో కింద.